హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం Pvp Properties. ఫ్రెండ్స్, నూట ముప్పై ఐదు గజాల్లో సౌత్ మరియు ఈస్ట్ ఫేసింగ్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన Individual House సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి మెయిన్ డోరు సౌత్ ఫేసింగ్ వస్తుందండి. అలాగే ఈస్ట్ ఎంట్రన్స్ డోర్ కూడా ఇవ్వటం జరిగింది. ఎంట్రన్స్లో కంప్లీట్గా కార్ పార్కింగ్ అండి ఇది. మెయిన్ డోర్ వచ్చేసరికి కంప్లీట్గా టేక్వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. రైట్ సైడ్లో కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అండి ఇది. డైనింగ్ స్పేస్ అండి. Common washroom. Present under కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల ప్లంబింగ్ మెటీరియల్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చండి. పెయింటింగ్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కస్టమర్స్ నచ్చినట్టుగా పెయింటింగ్స్ అయితే వేయటం జరుగుతుందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్స్ గట్రా మంచిగా డిజైన్ చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ టైప్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. గ్రేజర్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగిందండి. Common washroom, dining space అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఇవ్వటం జరిగిందండి. అలాగే సీలింగ్స్ గట్రా చాలా మంచిగా ఇచ్చారండి. పెయింటింగ్స్ అయ్యాక చాలా బాగుంటుందండి. హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. హాల్లో సీలింగ్స్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారండి. పెయింటింగ్స్ అయ్యాక చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈశాన్య మూల పూజా రూమ్ ఇవ్వటం జరిగిందండి. అలాగే నార్త్ డోర్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ తాలూకు ఓవరాల్ డీటెయిల్స్ వచ్చేసరికి Construction Area వచ్చేసరికి నూట ముప్పై ఐదు గజాలండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఇరవై నాలుగున్నర ఇంటూ యాభై అండి. అలాగే మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్, అలాగే ఈస్ట్ ఎంట్రన్స్ డోర్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఈ హౌస్ ముందర twenty four feet layout road అండి. హౌస్ ప్రైస్ వచ్చేసరికి అరవై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. లొకేషన్ వచ్చేసరికి విజయనగరం జమ్మునారాయణపురం కార్నర్ పెట్రోల్ బంక్కి అతి సమీపంలో ఈ Individual House సేల్కి అవైలబుల్గా ఉందండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.